నమస్తే. ఈరోజు మనం కేవలం ఆర్థిక సూత్రాల గురించి మాత్రమే మాట్లాడటం లేదు. మనం మానవ చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన ఆర్థిక మరియు రాజనీతి పుస్తకాలలో ఒకటైన చాణక్యుడి అర్థశాస్త్రం నుండి బయటపడిన సంపద యొక్క లోతైన తత్వం గురించి మాట్లాడుతున్నాం. చాణక్యుడు, కౌటిల్యుడు లేదా విష్ణుగుప్తుడు ఏ పేరుతో పిలిచినా ఆయన బోధనలు నేటికీ అపారమైన విలువను కలిగి ఉన్నాయి. ఆయన దృష్టిలో డబ్బు కేవలం కాగితం లేదా లోహం కాదు. డబ్బు అనేది రాజ్యానికి జీవం, ఒక వ్యక్తికి స్వేచ్ఛకు పునాది. డబ్బు లేని వ్యక్తి తన శత్రువుల చేతిలో బందీగా ఉంటాడు. మరి మనం గొప్ప సంపదను ఎలా సృష్టించగలం? ఒక సాధారణ వ్యక్తి రాజుకు సరిసమానమైన ఆర్థిక స్థిరత్వాన్ని ఎలా పొందగలడు? చాణక్యుడు చెప్పిన ఆ తొమ్మిది శక్తివంతమైన ఆర్థిక పాఠాలను ఈరోజు వివరంగా విశ్లేషిద్దాం. ఈ సూత్రాలు మీ డబ్బుతో మీకున్న సంబంధాన్ని శాశ్వతంగా మారుస్తాయి. ప్రతి పాఠం పూర్తయ్యేసరికి మీరు ఆర్థికంగా బలమైన వ్యక్తిగా మారడానికి సిద్ధమవుతారు. ఒకటవ పాఠం: డబ్బు యొక్క మూల సిద్ధాంతం. చాణక్యుడు డబ్బు యొక్క ఉద్దేశాన్ని మొదట స్పష్టంగా నిర్వచించాడు. డబ్బు ధర్మం మరియు కర్మల సాధనకు ఒక సాధనం. డబ్బును వృధా చేయడం లేదా కేవలం కూడబెట్టడం అనేది నిరుపయోగం. చాణక్యతత్వం: డబ్బు అనేది ఒక నదిలా ప్రవహించాలి. అది ఒకే చోట ఆగిపోతే అది కుళ్ళిపోతుంది. చాలామంది ప్రజలు డబ్బును కూడబెట్టే లక్ష్యంతో జీవిస్తారు. కాని చాణక్యుడు డబ్బు యొక్క ఉపయోగం గురించి ఆలోచించమని చెప్పాడు. నదినీరు ప్రవహిస్తూనే ఉంటే స్వచ్ఛంగా, శక్తివంతంగా ఉంటుంది. ఆగిపోతే కుళ్ళిపోతుంది. అదేవిధంగా డబ్బును నిరంతరం ప్రవాహంలో ఉంచాలి. ఒకటి, విద్య మరియు జ్ఞానంలో పెట్టుబడి. డబ్బును మొదట మీ వ్యక్తిగత వృద్ధికి, నైపుణ్యాలను పెంచుకోవడానికి ఖర్చు చేయాలి. ఇది దొంగలించబడని లేదా పోగొట్టుకోలేని అత్యంత సురక్షితమైన పెట్టుబడి. రెండు, మంచి కోసం వినియోగం. డబ్బును దయ, దానం మరియు పరోపకార కార్యక్రమాలకు ఉపయోగించినప్పుడు అది మీ కీర్తిని పెంచుతుంది. ఈ కీర్తి ద్వారానే మీకు మరింత గొప్ప అవకాశాలు వస్తాయి. మూడు, పెట్టుబడి ద్వారా ప్రవాహం. కేవలం పొదుపు చేసి బ్యాంకులో ఉంచడం కంటే దాన్ని వ్యాపారంలో, భూమిలో లేదా తెలివైన పెట్టుబడులలో పెట్టినప్పుడే ఆ డబ్బు పెరుగుతూ వ్యవస్థలో చక్రీయ ప్రవాహాన్ని కొనసాగిస్తుంది. ముఖ్య సందేశం: డబ్బును నిల్వ ఉంచడం కాదు, దాన్ని తెలివిగా వృద్ధి చేయడం మరియు పంచుకోవడం ద్వారానే మీ సంపదకు నిజమైన విలువ లభిస్తుంది. రెండవ పాఠం: రుణం యొక్క విషం.
చాణక్యుడు అప్పును విషంతో కూడిన అగ్ని కీలగా వర్ణించాడు. అప్పు, శత్రువు మరియు వ్యాధి ఈ మూడు చిన్నవిగా ఉన్నప్పుడే నశింపజేయాలని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. చాణక్యతత్వం: రుణం పెరిగే కొద్దీ అది కేవలం మీ సంపదను మాత్రమే కాదు, మీ గౌరవాన్ని మరియు నిద్రను కూడా దొంగిలిస్తుంది. ఆర్థిక విజయం కోసం అప్పు యొక్క మూలాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఒకటి. ఉత్పత్తి చేయని అప్పు. విలాస వస్తువులు, అనవసరమైన వినియోగం కోసం తీసుకునే రుణాలు మీకు ఏ కొత్త ఆదాయాన్ని ఉత్పత్తి చేయవు. ఇవి మిమ్మల్ని వడ్డీ అనే చక్రబంధంలో బంధిస్తాయి. గొప్ప వ్యక్తులు ఈ రకమైన అప్పులకు పూర్తిగా దూరంగా ఉంటారు. రెండు. ఉత్పత్తి చేసే అప్పు. వ్యాపారం విస్తరణకు, జ్ఞానం, విద్య కోసం లేదా అధిక రాబడినిచ్చే ఆస్తుల కొనుగోలుకు తీసుకునే రుణాలు సహేతుకమైనవి. ఇవి మీ సంపాదించే సామర్థ్యాన్ని పెంచుతాయి. రాజు కూడా రాజ్యాన్ని విస్తరించడానికి అప్పు తీసుకునేవాడు, కాని దాన్ని వడ్డీ కంటే ఎక్కువ రాబడితో తిరిగి చెల్లించే వ్యూహం ఉండేది. మూడు. మానసిక భారం. అప్పు కేవలం ఆర్థిక భారం కాదు, అది మానసిక భారం. ఇది మీ నిర్ణయాలపై, మీ ఆత్మవిశ్వాసంపై ప్రభావం చూపుతుంది. అప్పులో ఉన్న వ్యక్తి ఎప్పుడూ స్వతంత్ర నిర్ణయాలు తీసుకోలేడు. అందుకే చాణక్యుడు ఆర్థిక స్వేచ్ఛ కోసం మొదట రుణ విముక్తిని లక్ష్యంగా పెట్టుకోమని ఆదేశించాడు. ముఖ్య సందేశం: అప్పును పూర్తిగా తొలగించండి. మీకు డబ్బు అవసరం ఉంటే మొదట మీ శక్తిని, తెలివిని పెంచుకోండి, అప్పును కాదు. మూడవ పాఠం: నాలుగు భాగాల నియమం. చాణక్యుడు కేవలం పొదుపు చేయమని చెప్పలేదు, దాన్ని ఎలా విభజించాలో కూడా చెప్పాడు. ఒక రాజు తన కోశాగారాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. ఈ సూత్రాన్ని ప్రతి వ్యక్తి తమ వ్యక్తిగత ఆదాయానికి అన్వయించుకోవచ్చు. చాణక్యతత్వం: ఆపదకాలం కోసం డబ్బును దాచిపెట్టు, అది మీ భవిష్యత్తుకు రక్షణ కవచం. మీరు సంపాదించిన ప్రతి వంద రూపాయలను ఈ విధంగా విభజించాలి. ఒకటి. వినియోగం, అవసరాలు యాభై శాతం, రోజువారీ అవసరాలు, ఇంటి అద్దె, ఆహారం వంటి అనివార్య ఖర్చులకు. ఇది మీ జీవితం సాఫీగా సాగడానికి ఆధారం. రెండు. పొదుపు, కోశాగారం ఇరవై ఐదు శాతం. ఇది భవిష్యత్తు కోసం, ఆపదకాలం కోసం దాచిపెట్టే పవిత్రమైన భాగం. చాణక్యుడు దీన్ని మొదటి ఖర్చుగా పరిగణించాడు. జీతం రాగానే దీన్ని పక్కన పెట్టాలి. మూడు. పెట్టుబడి, వృద్ధి పదిహేను శాతం. ఇది మీ డబ్బును పెంచే భాగం. వ్యాపారంలో, భూమిలో, బంగారం రూపంలో. దీన్ని దీర్ఘకాలిక వృద్ధి కోసం కేటాయించాలి. నాలుగు. అత్యవసరం, దానం పది శాతం. ఇది ఊహించని ఖర్చులకు లేదా దానధర్మాలకు. దానం చేయడం ద్వారా మీరు మీ సంపదను శుద్ధి చేస్తారు మరియు సానుకూల ప్రవాహాన్ని తిరిగి ఆహ్వానిస్తారు. ముఖ్య సందేశం: డబ్బును ప్రణాళికతో విభజించడం ద్వారా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని మరియు వృద్ధిని ఏకకాలంలో సాధించగలరు.
నాల్గవ పాఠం: సమయం యొక్క విలువ. డబ్బు కంటే సమయానికే ఎక్కువ విలువ ఇవ్వాలని చాణక్యుడు చెప్పాడు. డబ్బును పోగొట్టుకుంటే తిరిగి సంపాదించవచ్చు, కాని సమయాన్ని పోగొట్టుకుంటే తిరిగి పొందలేము. చాణక్యతత్వం: క్షణాన్ని కోల్పోయినవాడు కాలాన్ని వృధా చేసినవాడు తన జీవితంలో అత్యంత విలువైన వనరును పోగొట్టుకున్నట్టే. ఆర్థిక విజయంలో సమయ నిర్వహణ అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. ఒకటి. ఆలస్యం యొక్క ఖర్చు. సరైన సమయంలో పెట్టుబడి పెట్టడంలో ఆలస్యం చేయడం లేదా కొత్త వ్యాపారం ప్రారంభించడంలో ఆలస్యం చేయడం వల్ల మీరు సంపాదించే అవకాశమున్న డబ్బును కోల్పోతారు. చాణక్యుడు ఆలస్యాన్ని పేదరికానికి మొదటి మెట్టుగా చూశాడు. రెండు. సమయాన్ని వివేకంతో ఖర్చు చేయడం. గొప్ప వ్యక్తులు తమ సమయాన్ని వృధా చేసే వినోదాలకు లేదా అనవసరమైన గ్యాసిప్లకు ఖర్చు చేయరు. వారు తమ సమయాన్ని జ్ఞానాన్ని పెంచుకోవడానికి, నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి మరియు తమ లక్ష్యానికి దోహదపడే పనులకు మాత్రమే కేటాయిస్తారు. మూడు. సమయ పెట్టుబడి. మీ సమయాన్ని మీకు మరింత డబ్బు సంపాదించిపెట్టే వ్యవస్థను నిర్మించడానికి ఉపయోగించండి. ఒకసారి వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఆ వ్యవస్థ మీకోసం డబ్బు సంపాదిస్తుంది. ఇదే దీర్ఘకాలిక ఆర్థిక స్వేచ్ఛ యొక్క రహస్యం. ముఖ్య సందేశం: సమయాన్ని గౌరవించండి. అది మీ సంపాదించే సామర్థ్యాన్ని పెంచే అత్యంత శక్తివంతమైన పెట్టుబడి. ఐదవ పాఠం: మిత్రులు మరియు శత్రువులను గుర్తించడం. రాజనీతిలో మిత్రుడిని మరియు శత్రువును గుర్తించడం ఎంత ముఖ్యమో ఆర్థిక జీవితంలో కూడా అదే ముఖ్యం. మీ ఆర్థిక విజయానికి సహకరించే అంశాలు మిత్రులు, నష్టం కలిగించే అంశాలు శత్రువులు. చాణక్యతత్వం: మీ శత్రువుల బలహీనతలను తెలుసుకోండి. అప్పుడే మీరు విజయం సాధించగలరు. ఒకటి. ఆర్థిక శత్రువులు. మీ ఆర్థిక శత్రువులు ఎవరో గుర్తించండి. అనవసరమైన ఖర్చులు, ప్రదర్శన కోసం, ఇతరులను ఆకట్టుకోవడం కోసం చేసే ఖర్చులు. చెడు అలవాట్లు, జూదం, వ్యసనాలు ఇవి మీ కోశాగారాన్ని త్వరగా ఖాళీ చేస్తాయి. జ్ఞానం లేని పెట్టుబడి, సరైన పరిశోధన లేకుండా చేసే పెట్టుబడులు. రెండు. ఆర్థిక మిత్రులు. మీ మిత్రులు పొదుపు, పెట్టుబడి అలవాటు, ఆర్థిక జ్ఞానం మరియు నైపుణ్యాలు. విశ్వసనీయమైన భాగస్వాములు మరియు సలహాదారులు. గొప్ప వ్యక్తులు ఎప్పుడూ తమ అంతర్గత శత్రువులను, దుర్వ్యయాలు, సోమరితనం అణచివేయడానికి ముందు కృషి చేస్తారు. ఆ తరువాతే బయటి శత్రువుల, పోటీదారులు, మార్కెట్ నష్టాలుపై దృష్టి పెడతారు. ముఖ్య సందేశం: మీ డబ్బును ఎక్కడ కోల్పోతున్నారో గుర్తించండి. మీ ఆర్థిక శత్రువులను నాశనం చేయడంలో ఏమాత్రం కనికరం చూపవద్దు. ఆరవ పాఠం: ధర్మబద్ధమైన మార్గాలు. తొందరగా సంపాదించిన డబ్బు నిలబడదని, అది త్వరగా నశించిపోతుందని చాణక్యుడు స్పష్టం చేశాడు.
దీర్ఘకాలిక సంపద ఎప్పుడూ ధర్మబద్ధమైన మార్గాల ద్వారా మాత్రమే వస్తుంది. చాణక్యతత్వం: అన్యాయంగా సంపాదించిన ధనం సూర్యుడు అస్తమించినంత వేగంగా నశించిపోతుంది. ఒకటి. నమ్మకం యొక్క విలువ. వ్యాపారంలో మరియు వ్యక్తిగత జీవితంలో నిజాయితీగా, ధర్మబద్ధంగా ఉండడం వల్ల ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. ఈ విశ్వాసం వల్లే మీకు పెద్ద అవకాశాలొస్తాయి. కీర్తి, నమ్మకం ఇవి డబ్బు కంటే విలువైనవి. రెండు. ప్రభుత్వం మరియు చట్టం. అన్యాయంగా సంపాదించిన డబ్బు ఎప్పుడూ ప్రభుత్వం, చట్టం లేదా ప్రమాదాల ద్వారా నశించిపోతుంది. నిజాయితీగా సంపాదించిన ధనం మీకు రక్షణ, మానసిక శాంతినిస్తుంది. మూడు. దీర్ఘకాలిక దృష్టి. తప్పుడు మార్గాలలో నడిచేవారు తాత్కాలికంగా విజయం సాధించినట్లు కనిపించినా వారి పునాదులు బలహీనంగా ఉంటాయి. గొప్ప వ్యక్తులు దీర్ఘకాలిక కీర్తి, స్థిరత్వం కోసం ధర్మబద్ధమైన మార్గాలను ఎంచుకుంటారు. ముఖ్య సందేశం: డబ్బు సంపాదించే పద్ధతి ముఖ్యం. మీ నైతిక విలువలు మీ ఆర్థిక విజయాన్ని శాశ్వతం చేస్తాయి. ఏడవ పాఠం: సంపదలో వినయం. డబ్బు వచ్చిన తరువాత ఒక వ్యక్తిలో అహంకారం రావడం సహజం. కాని చాణక్యుడు అహంకారాన్ని పతనానికి దారితీసే అంశంగా చూశాడు. చాణక్యతత్వం: అహంకారమున్న జ్ఞాని కూడా తన జ్ఞానాన్ని కోల్పోయిన మూర్ఖుడితో సమానం. ఒకటి. వినయం యొక్క శక్తి. గొప్ప వ్యక్తులు ఎప్పుడూ వినయంగా ఉంటారు. ఈ వినయమే వారిని నిరంతరం నేర్చుకోవడానికి, తమకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారి నుంచి కూడా పాఠాలు తీసుకోవడానికి అనుమతిస్తుంది. రెండు. జ్ఞానం పట్ల దాహం. ఎంత సంపద వచ్చినా జ్ఞానం పట్ల దాహం ఆగకూడదు. అహంకారం వచ్చినప్పుడు నాకు తెలుసు అనే భావనతో కొత్త విషయాలు నేర్చుకోవడం ఆగిపోతుంది. ఇది ఆర్థిక ప్రపంచంలో ప్రమాదకరం. మూడు. గౌరవం. వినయం ఉన్న ధనవంతుడిని ప్రజలు గౌరవిస్తారు. అహంకారం ఉన్న ధనవంతుణ్ణి చూసి భయపడతారు లేదా ద్వేషిస్తారు. గౌరవం అనేది దీర్ఘకాలిక మిత్రులు, భాగస్వాములను ఆకర్షిస్తుంది. ముఖ్య సందేశం: సంపద మీ వినయాన్ని పెంచాలి, అహంకారాన్ని కాదు. వినయమే మిమ్మల్ని మరింత ఎత్తుకు తీసుకెళ్తుంది. ఎనిమిదవ పాఠం: దాతృత్వం. చాణక్యుడి ప్రకారం దానం చేయడమనేది కేవలం పుణ్యం కోసం కాదు, అది మీ సంపదను శుద్ధి చేసే ఒక ముఖ్యమైన ఆర్థిక ప్రక్రియ. చాణక్యతత్వం: పంచిపెట్టని ధనం నిరుపయోగం. అది నదిలోని నిలిచిపోయిన నీటిలా కుళ్ళిపోతుంది. ఒకటి. ధన ప్రవాహం. దానం చేయడం ద్వారా మీరు డబ్బు యొక్క ప్రవాహాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ప్రవాహం తిరిగి మీ దగ్గరికే మరింత ఎక్కువగా వస్తుందని చాణక్యుడు చెప్పాడు. ఇదొక చక్రీయ ఆర్థిక వ్యవస్థ.
రెండు. నిస్వార్థ దానం. దానం చేసేటప్పుడు తిరిగి ఏదైనా ఆశించకూడదు. మీరు స్వచ్ఛమైన ఉద్దేశంతో దానం చేసినప్పుడు మీ మనస్సులోని లేమి భావన తొలగిపోయి సమృద్ధి భావన పెరుగుతుంది. ఈ భావనే మరింత సమృద్ధిని ఆకర్షిస్తుంది. మూడు. సామాజిక పెట్టుబడి. రాజులు ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేయాలని చాణక్యుడు చెప్పాడు. అదేవిధంగా వ్యక్తిగతంగా దానం చేయడం ద్వారా మీరు మీ చుట్టూ ఉన్న సమాజంలో శాంతి, స్థిరత్వాన్ని పెంచుతున్నారు. ఇది మీ వ్యాపారం లేదా సంపదకు దీర్ఘకాలిక రక్షణ. ముఖ్య సందేశం: దానం చేయడం ద్వారా మీరు కోల్పోవడం లేదు, మీ సంపదకు మరింత శక్తిని, స్థిరత్వాన్ని జోడిస్తున్నారు. తొమ్మిదవ పాఠం: ఆర్థిక స్వేచ్ఛ. చాణక్యుడి బోధనల ప్రకారం అంతిమ లక్ష్యం కేవలం ధనవంతులు కావడం కాదు, ఆర్థిక స్వేచ్ఛ సాధించడం. ఇది రాజుకు తన రాజ్యంపై ఉన్న పూర్తి నియంత్రణతో సమానం. చాణక్యతత్వం: ఎప్పుడైతే ఒక మనిషి తన కోరికల నుండి స్వేచ్ఛ పొందుతాడో అప్పుడే అతను నిజమైన రాజు. ఒకటి. కోరికలను నియంత్రించడం. డబ్బు గురించి చింతించే వ్యక్తి తన కోరికల బందీగా ఉంటాడు. గొప్ప వ్యక్తి డబ్బును తన కోరికలను తీర్చుకోవడానికి కాకుండా తన లక్ష్యాలను సాధించడానికి ఉపయోగిస్తాడు. రెండు. స్వయం విశ్వాసం. ఆర్థిక స్వేచ్ఛ అంటే ఇతరులపై, ఉద్యోగంపై లేదా ప్రభుత్వంపై ఆధారపడకుండా జీవించడం. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. ఈ ధైర్యమే గొప్ప నిర్ణయాలు తీసుకోవడానికి మూలం. మూడు. నిరంతర వృద్ధి. ఆర్థిక స్వేచ్ఛ అనేది ఒక గమ్యం కాదు, నిరంతర ప్రయాణం. ప్రతిరోజూ మీ ఆదాయాన్ని పెంచుకోవడం, ఖర్చులను తగ్గించడం మరియు మీ జ్ఞానాన్ని పెంచుకోవడం ద్వారానే ఈ స్వేచ్ఛను కాపాడుకోవచ్చు. ముఖ్య సందేశం: మీ జీవితంలో అత్యున్నత లక్ష్యం భయం, ఆందోళన లేని జీవితాన్ని గడపడం. డబ్బు ఈ స్వేచ్ఛకు ఒక మార్గం మాత్రమే, గమ్యం కాదు. ముగింపు: గొప్ప వారసత్వం మరియు మీ చర్య. మిత్రులారా, చాణక్యుడు కేవలం రాజులను ఎలా తయారు చేయాలో బోధించలేదు. ఆయన ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని ఎలా నిర్మించుకోవాలో బోధించాడు. మీరు ఈ తొమ్మిది పాఠాలను మీ జీవితంలో పాటిస్తే మీరు కేవలం ధనవంతులుగా మాత్రమే కాదు, గొప్ప వ్యక్తిగా, గౌరవనీయులుగా మారతారు. మీ ఆర్థిక జీవితాన్ని నియంత్రించే శక్తి మీ చేతుల్లోనే ఉంది. మీరు ఈరోజు తీసుకోవాల్సిన ముఖ్య నిర్ణయాలు నేర్చుకోండి. ఈరోజు మీరు ఏ కొత్త ఆర్థిక పుస్తకం చదువుతారు? పొదుపు చేయండి. ఈ నెల మీరు మీ ఆదాయంలో ఎంత భాగం పొదుపు చేస్తారు? వదులుకోండి. ఈరోజు మీరు వదులుకోబోయే అనవసరమైన ఖర్చు లేదా చెడు అలవాటు ఏమిటి? ఈ సమాచారాన్ని కేవలం వినడమే కాదు, ఆచరించడమే అసలైన విజయం. మీలో మార్పును తీసుకురావడానికి, మీ విజయానికి పునాది వేయడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఆనందంగా, ఆర్థికంగా స్థిరంగా జీవించాలని కోరుకుంటూ సెలవు. మీకు ఈ జ్ఞానం విలువైనదని అనిపిస్తే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి గంట గుర్తును యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి శక్తివంతమైన పాఠాలను ఎప్పుడూ మిస్ కాకుండా ఉండటానికి ఈ వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ విలువైన జ్ఞానం మరింత మందికి చేరుతుంది. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. వారి ఆర్థిక విజయానికి మీ వంతు సహకారం అందించండి. ఈ తొమ్మిది పాఠాలలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మనం కలిసి మరింత నేర్చుకుందాం.